కూటమి ప్రభుత్వం తిరుమల లడ్డూపై విష ప్రచారం చేస్తుందని ప్రభుత్వంపై బత్తుల బ్రహ్మానంద రెడ్డి విమర్శ. ప్రభుత్వం తిరుమల శ్రీవారి లడ్డూపై కావాలని విష ప్రచారం చేస్తోందని ఒంగోలు పార్లమెంట్ వైసీపీ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి తీవ్రంగా విమర్శించారు. తిరుమల లడ్డూ విషయంలో భక్తుల మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు. మార్కాపురం జిల్లా కనిగిరి వైసీపీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు కావాలనే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, సుప్రీంకోర్టు నివేదికలను వ్యతిరేకిస్తూ విష ప్రచారం చేస్తున్నారని అన్నారు. ప్రజలను డైవర్షన్ చేసేందుకే శ్రీవారి లడ్డూలో బాత్రూంలో వాడే కెమికల్ కలిపారని, మళ్లీ ఇప్పుడు కొత్త డ్రామాకు తెరలేపారన్నారు. పాలన చేతకాక శ్రీవారి లడ్డూ విషయంలో రాష్ట్రంలో అనేక చోట్ల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, టీడీపీ మాజీ చైర్మన్లు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి పేర్లతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయించారని, వాటిని ఎవరైనా వైసీపీ వాళ్లు వ్యతిరేకిస్తే అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు. గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్టే ఇందుకు నిదర్శనం అన్నారు.
ఆ లడ్డూ ప్రసాదం మీద దుష్ప్రచారం చేస్తూ దీన్ని ప్రజలు గ్రహిస్తున్నారని చెప్పి ఇది చేసింది మళ్ళా వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిందని చెప్పి ఫ్లెక్సీలు వేశారు, ఏది బ్యానర్లు కట్టారు. మీ నియోజకవర్గంలో కూడా నారాయణ నాకు ఫోన్ చేశాడు. అంటే ఆ విధంగా వాళ్ళు బ్యానర్లు కడితే, దుష్ప్రచారం చేస్తుంటే మన వాళ్ళు దాన్ని ఖండిస్తూ దానికి అడ్డుపడితే ఇది గందరగోళం చేసి పోలీసులను అడ్డం పెట్టి కేసులు పెట్టి ప్రజల యొక్క ఆలోచన అనేటటువంటి దాన్ని, ఈ లడ్డు అనేటటువంటి దానికి చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ప్రజలు గుర్తించకుండా చేయడానికి తప్పుదోవ పట్టించేటటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిని ఎంత దారుణంగా ఆయన మీద దాడి చేయించేటటువంటి ప్రయత్నం చేశారో, దాడి చేశారో. ఆ ఇంటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుగా ఉన్నటువంటి రాంబాబు గారి యొక్క ఆఫీసుని తుక్కు తుక్కుగా పడగొట్టినటువంటి పరిస్థితి ఉంది లోపల ఉన్నటువంటి వాటన్నింటినీ. రాజ్యాంగం, భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటిది కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏ విధంగా పాలిస్తున్నామని చెప్పి దౌర్జన్యాలు చేస్తున్నారో అదేవిధంగా మళ్ళా ఇప్పుడు త్రీ మెన్ కమిటీ వేస్తారట దీని మీద. అంటే సుప్రీంకోర్టు నిర్ధారించినటువంటి దాని మీద కూడా త్రీ మెన్ కమిటీ వేస్తారట. అంటే ఇంకా ప్రభ ప్రజలను పిచ్చివాళ్ళని చేసేటటువంటి విధంగా ఈ దేశానికి డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దాదాపుగా డెబ్బై డెబ్బై రెండు శాతం చదువుకునేటటువంటి వారు శాతం పెరిగిన తర్వాత కూడా ప్రజలను పిచ్చివాళ్ళుగా చేసి మాట్లాడేటటువంటి దుర్నీతి పరులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నడవడిని, ఆయన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ చెప్పి ఈ రోజుతో మరిచిపోదాం, ఆ దైవాన్ని అందరం స్మరించుకుందామని చెప్పి మీకు మంచి సద్బుద్ధిని ప్రసాదించాలని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఇలాంటి పిచ్చి ఆరోపణలు చేస్తే ప్రజా తిరుగుబాటు వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ చెప్తూ ఉన్నాను.
జరగలేదని తేల్చిందో మళ్ళీ వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇక అరెస్టులు స్టార్ట్ చేసినారు. మాజీ మంత్రులు అని లేకుండా, అలాగే మాజీ ఎంపీలని లేకుండా, మాజీ ఎమ్మెల్యేలని కూడా ఎలాంటి గౌరవం కూడా లేకుండా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయడం, తీసుకెళ్లడం, స్టేషన్లలో పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని భయభ్రాంతులు గురి చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం అరాచకం సృష్టిస్తూ ఉంది ఈ మధ్యకాలంలో. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యల్ని మానుకొని ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఏమైతే ప్రజలకు హామీలు ఇచ్చినారో ఆ ఆ హామీల్ని నెరవేర్చి కొంతైనా మీ పాపాన్ని కడుక్కోవాల్సిందిగా కోరుతూ.